పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఈరోజు పత్రికల్లో ఒక సంచలన కథనం కనిపించింది. కేంద్రంలో ఆ కూటమిలో రెండో అతిపెద్ద భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం రాష్ట్రానికి సంబంధించి కీలకమైన పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడానికి కావాల్సిన నిధులు తీసుకొని వచ్చి ఈ ప్రాజెక్టు వేగంగా పూర్తి చేయాల్సిన చోట కేంద్రం విడుదల చేసిన నిధులను కూడా దారి మళ్లించి అండ్ ఆ దారి మళ్లించిన నిధులను మళ్ళీ ఆ పోలవరానికి సంబంధించిన అకౌంట్లో జమ చేయకుండా అండ్ తర్వాత ఆర్థిక సంవత్సరంలో కేంద్రం విడుదల చేసిన నిధులు కూడా పూర్తిగా రాష్ట్రానికి ఇవ్వనీయకుండా దాంట్లోనే కోత పెట్టే పరిస్థితిని కల్పించుకున్నారు అన్నది ఆ కథనం సారాంశం. వాస్తవానికి 2024-25 ఆర్థిక సంవత్సరంలో 24-25 పోలవరం ప్రాజెక్టు కోసం అని చెప్పి 5,052 కోట్లు కేంద్ర జలశక్తి శాఖ విడుదల చేసిందట. ఆ నిధులను సింగిల్ నోడల్ ఏజెన్సీ అంటే ఒక ఖాతా ఉంటుంది కదా పోలవరము, ఆ నిధులు కేంద్ర జలశక్తి శాఖ నిర్దేశించినటువంటి ఒక ఖాతా ఉంటుంది, సింగిల్ నోడల్ ఏజెన్సీ అని ఖాతా తెరిచి ఉంటారు. ఆ ఖాతాలో జమ చేసి అక్కడ నుంచి పోలవరం ప్రాజెక్టు కోసం అని చెప్పి వాటిని ఖర్చు చేయాలట. 5,052 కోట్లు 24-25కు సంబంధించి. కానీ రాష్ట్ర ప్రభుత్వం వాటిని ఇతర అవసరాలకు మళ్లించింది. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ, కేంద్ర జలశక్తి శాఖ వాళ్ళు ఎత్తి చూపినప్పుడు మాత్రమే ఈ ఖాతాలో వాళ్ళు డబ్బులు జమ చేసుకుంటూ వస్తున్నారట. దాంతో గత ఆర్థిక సంవత్సరంలో విడుదల చేసిన 552 కోట్లలో ఇప్పటిదాకా ఇంకా 700 కోట్ల రూపాయలను అసలు జమ చేయలేదట. ఆ ఖాతాలో వాళ్ళు వాడుకున్నారు రాష్ట్ర ప్రభుత్వం వేరే అవసరాలకు, 700 కోట్లు జమ చేయలేదట. సో 24-25 సంవత్సరానికి సంబంధించి ఇంకా 700 కోట్లు జమ చేయలేదు కాబట్టి 25-26 బడ్జెట్లో పోలవరానికి కేటాయించిన 5,936 కోట్లు ఏదైతే ఉంటుందో అది ఇంకా విడుదల చేయలేదట. అబ్బా, ఇంతకుముందు మీరు 700 కోట్లు దీంట్లో జమ చేయలేదు కదా ఆ పోలవరం ఖాతాలో, అందుకని 25-26కు సంబంధించి 5,936 కోట్లు ఇంకా విడుదలే చేయలేదట. ఇప్పుడు కొత్త ట్విస్ట్ ఏందంట, ఇక 3 నెలలే ఈ ఆర్థిక సంవత్సరం మిగిలి ఉంది కాబట్టి కేవలం 3,034 కోట్లు మాత్రమే విడుదల చేయాలంటూ కేంద్ర జలశక్తి శాఖకు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ప్రతిపాదనలు పంపిందట. అరే మరీ టూ మచ్ ఉంది, 3 నెలలే ఉంది సరిపోతాయి నిధులు అంతే ఇవ్వండి అన్నారట.
41.15 మీటర్ల ఎత్తులో, అంతేనా, 41.15 మీటర్ల ఎత్తులో నీటిని నిల్వ చేసేలా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడానికి వీలుగా మిగిలిన నిధులను 2026-27 ఆర్థిక సంవత్సరంలో కేటాయించాలని చెప్పి సూచించారట. మామూలుగా పోలవరం గరిష్ట నీటి మట్టం 45.72 మీటర్లు, గరిష్ట నీటి నిల్వ 194.6 టీఎంసీలు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోదావరి ట్రిబ్యునల్ అవార్డు ఆమోదించిన దాని ప్రకారం 45.72 మీటర్ల ఎత్తులో నీటిని నిల్వ చేసి కుడి ఎడమ కాలువ ద్వారా 7.2 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు అందించేలా కృష్ణా డెల్టాకు 80 టీఎంసీలను మళ్లించి 14.08 లక్షల ఎకరాల ఆయకట్టును స్థిరీకరించే లక్ష్యంతో అది చేపట్టారు. 2019-24 మధ్య కూడా జగన్ ప్రభుత్వం 45.72 మీటర్ల ఎత్తులో నీటిని నిల్వ చేసేలా పోలవరం ప్రాజెక్టు ఆ స్పిల్ వేను పూర్తి చేసి ఎగువ దిగువ కాఫర్ డ్యాంలో approach channel, spill channel, pilot channel, gap 3లో concrete dam, gap 1లో diaphragm wall, జల విద్యుత్ కేంద్రంలో అత్యంత కీలకమైన పనులు ఇవన్నీ పూర్తి చేశారట. ఇంకా 14-19లో చంద్రబాబు గారు దాన్ని డయాఫ్రమ్ వాల్ ఎంత మొత్తం రచ్చ అయిపోయిందో మనం చూసాం. ఇప్పుడేమో నీటి నిల్వ ఎత్తును 41.15 మీటర్లకి పరిమితం చేస్తూ కేంద్ర కేబినెట్ తీర్మానం చేసిందట. అలా 41.15 మీటర్లకే పరిమితం చేస్తే అది ఒక బ్యారేజ్ అయిపోతుంది అన్నది బేసిక్గా నిపుణుల ఆందోళన. కానీ ఇక్కడ ఎవరు పట్టించుకుంటున్నారు మాస్టర్? 41.15 మీటర్లు అంటే పోలవరం యొక్క అసలు ఉద్దేశమే దెబ్బతింటుంది అనేది పాయింట్. మరి చంద్రబాబు సర్కార్ ఏం సమాధానం చెబుతుందో తెలియదు. ఎట్లా ఏం చెబుతారు వీళ్ళు, ఏం చెబుతారు వీళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఏం చెబుతాయో.